అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకడందని ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఈ ఉదయకాల సమయంలో మనం చూసినట్టు సోమవారము ఐదో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకడందని ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఇర్మియా గ్రంథము నలభై ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఇర్మియా గ్రంథము నలభై ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము. ఇర్మియా గ్రంథం నలభై ఆరో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. నా సేవకుడైన యాకోబు భయపడకము, ఇశ్రాయేలు జడియకము, దూరములో నుండి నిన్ను రక్షించుచున్నాను. వారు క్షమించండి, వారున్న చెరలో నుండి నీ సంతతి వారిని రక్షించుచున్నాను. ఎవరు భయమును లేకుండా యాకోబు తిరిగి వచ్చును, అతడు నిమ్మలించి నెమ్మదినందును. కాబట్టి ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాన్ని మనం చూసినట్టు ప్రియులారా, ఒక మాట రాయబడుతూ వచ్చింది, భయపడకుము, దూరంలో నుండి నిన్ను రక్షించుచున్నానని దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటను మనం చూస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే దేవుని యొక్క లేఖన భాగాలు మనతో మాట్లాడుతున్నాయి. భయపడకము, దూరము నుండి నేను నిన్ను రక్షించుచున్నాను అని దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ వస్తుంది. అయితే ఈరోజు మనం దేని విషయం అయితే భయపడుతున్నామో, దేని గురించి అయితే భయపడుతున్నామో, మనం దాని విషయంలో భయపడొద్దని ప్రభు అంటున్నాడు. ఎందుకంటే ఆయన దూరములో నుండి నేను నిన్ను రక్షించుచున్నాను అని ప్రభు అంటున్నాడు. అంటే ప్రభు మనం రక్షించేవాడు ఉన్నాడు కాబట్టి దేని విషయంలో మనం భయపడుతున్నాము, దేని విషయం అయితే భయ భయాందోళనతో ఉన్నాము, దేని విషయంలో భయాక్రాంతులుగా ఉన్నాము, ఆ విషయంలో మనం భయం తొలగించుకుంటే ఆయన దూరం నుండి మనల్ని కాపాడేవాడు ఉంటున్నాడు. మనం భయపడవసరంలా, మనం దూరం నుంచి ఆయన కాపాడుతున్న సిద్ధంగా ఉన్నాడు. అయితే ప్రేమ ఆయన దేవుని బిడ్డలారా, ఆయన దూరం నుండి కాపాడుతున్న విధానాన్ని చూసినట్టయితే ఎంతో అద్భుతమైనది. ఆయన దూరం నుండి కాపాడుతున్న కాపాడుతుందరా జరుగుతుంది ఏంటి? ఆయన దూరం నుండి భయపడకము, దూరంలో నుండి నేను రక్షించుతున్నాను అన్నాడు. అంటే ఆయన దూరంలో నుండి రక్షించేవాడు ఉంటాడు. అంటే ఏ ఏ ఏ సందర్భాల నుంచి ఎటువంటి పరిస్థితిని రక్షిస్తున్నాడు? ఆయన రక్షించడం ద్వారా మనకి ఏం జరుగుతుందంటే, దూరం నుండి ఆయన రక్షించడం ద్వారా మనకి ఏం జరుగుతుంది? మొదటిగా మనం చూసినట్టయితే రండి, ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథం నలభై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఇర్మియా గ్రంథం నలభై ఆరో అధ్యాయం ఇరవై ఏడవ వచనం మధ్యలో వారున్న చెరలో నుండి నీ సంతతి వారిని రక్షించును. కాబట్టి మొదటిగా ఆయన దూరం నుండి రక్షించేవాడు ఉన్నాడు. ఎవరిని రక్షిస్తున్నాడు అని అంటే చెరలో ఉన్నవారిని. కాబట్టి మనం సంతోషించాలి, ఎందుకంటే చెరలో నుండి మనం రక్షించబడుతున్నాం. ఏ చెర అయితే మనకుందో, ఏ చెరలో అయితే మనం ఉంటూ వస్తున్నామో, ఏ చెరలో అయితే మనం జీవిస్తూ వస్తున్నామో, ఏదైతే మనం చెరలో నిమగ్నమైపోయి ఉన్నామో, ఏ చెర అయితే మనల్ని బంధించబడి బాధిస్తూ వస్తుందో, ఆ చెరలో నుండి ప్రభు మనల్ని ఏం చేస్తున్నాడు? రక్షిస్తున్నవాడు ఉన్నాడు. ఇందును బట్టి దేవుణ్ణి ఆరాధించాలి. మొదటిగా భయపడకము, దూరంలో నుండి నిన్ను రక్షించుచున్నాను అన్నాడు. దూరం నుండి చెరలో ఉండవారిని దేవుడు రక్షిస్తున్నాడు. ఆ చెరలో నుండి దేవుడు మనల్ని బయటికి తీసుకొస్తున్నాడు. అందును బట్టి దేవుణ్ణి ఆరాధించాలి. ఇది మొదటి మాట. రెండో విషయాన్ని చూసినట్టు ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండో వాక్యాన్ని చూసినట్టయితే రండి, ఇర్మియా గ్రంథం నలభై ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం రెండో మాట మనం చూస్తున్నాం. ఎవరి భయమును లేకుండా ఏమని రాయబడుతూ వచ్చింది? ఎవరు భయం లేకుండా. అంటే నీ నా జీవితాల్లో దూరంలో నుండి ఆయన రక్షిస్తున్నాడు. ఎలా అంటే చెరలో ఉన్నవారిని రక్షిస్తున్నాడు. ఎవరిని రక్షిస్తున్నాడు? చెరలో ఉన్నవారిని. రెండు, ఎవరి భయం చేత అయితే ఉన్నామో, ఎవరిని బట్టి అయితే మనం భయపడుతున్నామో, ఎవరైతే మనకేదో చేస్తారని మనం భయపడుతున్నామో ఆ భయంలో నుండి మనల్ని రక్షిస్తున్నాడు. అంటే ఎవరో ఏదో చేస్తారు, ఎవరి వల్ల మనకేదో జరుగుతుంది, ఎవరో మనకి కీడు చేస్తారో అని మనం భయపడుతున్నాం. ఎవరి భయము లేకుండా దేవుడు మనం తీసుకొస్తాడు. అధికారులు భయమా, లేదా మనం జాబ్ చేసే కాడ భయమా, వర్క్ చేసే కాడ భయమా, లేకపోతే ఎవరిని బట్టి మనం భయపడుతున్నామో, ఏ భయము లేకుండా ఆయన మనల్ని బయటికి తీసుకొచ్చేవాడు ఉన్నాడు. ఇది మొదటిది. మా క్షమించండి, రెండోది. మొదటిగా చెరలో ఉన్న వారిని, చెరలో ఉన్నటువంటి వారిని, చెరలో ఉంటూ బాధించబడుతున్న వారిని బయటికి తీసుకొస్తున్నాడు, రక్షిస్తున్నాడు. ఇది మొదటిది. రెండు, ఎవరి భయం, ఎవరి భయంలో అయితే కలిగి ఉండరు, ఎవరి చేత అయితే భయపడుతూ వస్తున్నారు, ఎవరి భయాన్ని అయితే కలిగి ఉండరు, ఆ వారి జీవితాలు ఎవరి భయం లేకుండా వారిని, ఎవరిని బట్టి అయితే వాడు భయపడుతున్నారో ఆ భయమే లేకుండా బయటకు తీసుకొస్తున్నాడు. మూడోదిగా చూసినట్లయితే యాకోబు తిరిగి వచ్చును. కాబట్టి ఒకటి, చెరలో నుండి రక్షిస్తున్నాడు. రెండు, ఎవరి భయం లేకుండా చేస్తున్నాడు. మూడు, తిరిగి వచ్చే జీవితాన్ని ఇస్తున్నాడు. అంటే ఎక్కడి నుంచి అయితే దేవుడు మనల్ని చెదరగొట్టాడు, ఎక్కడి నుంచి అయితే చెద చెదరగొట్టిన అనుభవం ఉందో, ఏదే ఏ ప్రాంతం నుంచి అయితే దేవుడు చెదరగొట్టాడు, మన బలహీనతను బట్టి, మన పొరపాటును బట్టి, మన అవిధేయతను బట్టి దేవుడు ఏదైతే మనం చెదరగొడుతూ వచ్చాడో దాని నుండి మరలా తిరిగి సమకూర్చేవాడు ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో పడకలు మించి లేకూడదని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మనం ఈ ఉదయకాలం గమనించాల్సిన మాట ఏంటంటే, దేవుడు మనల్ని తిరిగి సమకూర్చడానికి ఇష్టపడుతున్నాడు, మనల్ని చెరలో నుంచి విడిపించడానికి ఇష్టపడుతున్నాడు, ఎవరి భయం మనకు లేకుండా చేయడానికి ఇష్టపడుతున్నాడు. మూడోదిగా చూసినట్టు చెరలో నుండి విడిపిస్తున్నాడు, ఎవరి భయం లేకుండా చేస్తున్నాడు. మూడు, తిరిగి వచ్చే అనుభవాన్ని తీసుకొస్తున్నాడు మన జీవితాల్లో. ఏవైతే పాపంలో లోకంలో మనం పడిపోయి ఉన్నాము, దేవునికి అవిధేయులై దేవునికి దూరస్థమై ఉన్నాము, ఈ ఉదయకాలం పడకల మించి లేకుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ప్రభు ఏం చేయాలనుకుంటున్నాడు? తిరిగి మనల్ని సమకూర్చడానికి ఇష్టపడుతున్నాడు. తిరిగి మరలా తన యొక్క సన్నిధిలోకి దేవుడు నడిపించాలని, తిరిగి మనల్ని మరలా తీ తిరిగి దేవుని సన్నిధి తీసుకురావాలని, ఏదైతే దేవుని సన్నిధి దూరంగా ఉంటున్నామో, దేవుని సన్నిధికి వెలుపడి ఉంటున్నామో, దేవుని సన్నిధి తిరిగి తీసుకురావాలని ప్రభు యొక్క ఆశ కలిగి ఉంటున్నాడు. ఇది మూడో మాట. నాలుగో విషయాన్ని చూసినట్టయితే యిర్మీయా గ్రంథం మనం చూస్తూ వస్తున్నాం, నలభై ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం చివరిలో అతడు నిమ్మళించెను. నిమ్మళించెను అంటే కలవరాన్ని తీసేస్తున్నాడు. మానవుడి జీవితంలో ఏదైతే టెన్షన్స్ ఉంటున్నాయో, ఏదైతే మానవుడి జీవితంలో కలవరం ఉంటుందో ఆ కలవరాన్ని తీసేస్తున్నాడు. అందుకే అంటున్నాడు కదా, దిగులు పడకము, క్షమించండి, భయపడకము, దూరంలో నుండి నేను నిన్ను రక్షించుతున్నాను అన్నాడు. దూరం నుండి రక్షించుతున్నాను అంటున్నాడు. దూరం నుండి ఆయన రక్షిస్తున్నాడు కాబట్టి చెరలో నుండి బయటకు వస్తున్నాం. దూరం నుండి ఆయన రక్షిస్తున్నాడు కాబట్టి ఎవరి భయం లేకుండా మనం ఉంటున్నాం. దూరం నుండి ఆయన రక్షిస్తున్నాడు కాబట్టి మనం తప్పిపోయిన మనం తిరిగి వస్తున్నాం. దూరం నుండి ఆయన రక్షిస్తున్నాడు కాబట్టి కలవరము, బాధ, దుఃఖం, వేదంతో ఉండే మనలో నిమ్మళమయ్యే జీవితం, ఒక రకంగా చెప్పాలంటే నిమ్మళించబడుతున్న జీవితం, అలల చేత కొట్టబడుతున్నటువంటి జీవితం, అలల చేత నెమ్మది, అలల చేత కలవరంతో కొట్టబడుతున్నటువంటి మన జీవితం నిమ్మళించబడుతుంది. ఇదన్నమాట నాలుగు, అంటే నిమ్మళమవుతుంది. ఇక ఐదవదిగా చూస్తున్నట్టయితే ఇక్కడ రాయబడిన మాట రండి, యిర్మీయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం చివరిలో నెమ్మది నొందును.
ఇక ఐదో విషయం చూసినట్టు నెమ్మది. కాబట్టి ఉదయకాలం పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను వింటాను. మన జీవితాల్లో భయపడకము, దూరంలో నుండి నేను నిన్ను రక్షించుచున్నానని ప్రభు అంటున్నాడు. ఆయన రక్షించేవాడు ఉన్నాడు కాబట్టి ఒకటి చెరలో నుండి బయటికి తీసుకొస్తున్నాడు, రెండోదిగా ఎవరి భయం లేకుండా చేస్తున్నాడు, మూడోదిగా తిరిగి దేవుని సన్నిధికి దారి తప్పిపోయిన మనల్ని తిరిగి దేవుని సన్నిధికి నడిపిస్తున్నాడు, ఇంకా రక్షిస్తున్నాడు నడిపించి. ఇంకా మన జీవితంలో నెమ్మ నెమ్మల నెమ్మది కలిగిన జీ నెమ్మదించే జీవితాన్ని అంటే కలవరాలు లేకుండా చేస్తున్నాడు. ఇక ఐదోదిగా నెమ్మది కలిగిన జీవితం అంటే ఎంతో నెమ్మది, నెమ్మది లేక ఏదైతే మన జీవితాల్లో నిద్రాహారాలు మానుకుంటూ వస్తున్నామో, నెమ్మది లేక నిద్ర పడతలేదు, నెమ్మది లేక ఏదైతే మన జీవితంలో కలవరం ఉంటుందో ఆ జీవితాన్ని తొలగించి నెమ్మదినిచ్చేవాడు ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, భయపడకము, దూరంలో నుండి నేను రక్షిస్తున్నాను అన్నాడు. నెమ్మది లేని వారిని రక్షిస్తున్నాడు, నిమ్మలం లేక కలవరం ఉన్న వారిని రక్షిస్తున్నాడు, ఇంకా మానవులు భయం చేత ఉన్న వారిని రక్షిస్తున్నారు, ఇంకా దూరంలో తొలగిపోయిన వారిని రక్షిస్తున్నాడు, ఇంకా ఇంకా చెరలో ఉన్న వారిని రక్షిస్తున్నాడు. మరలా చెప్పమంటారా? ఆయన అంటాడు కదా, దూరం నుండి నేను నిన్ను రక్షించున్నాను అన్నాడు. ఎవరిని రక్షిస్తున్నాడు? చెరలో ఉన్నవారిని రక్షిస్తున్నాడు. రెండోదిగా మనుషులు భయాన్ని బట్టి భయపడుతున్న వారిని రక్షిస్తున్నాడు. మూడు, దారి తప్పిపోయిన వారిని రక్షిస్తున్నాడు. నాలుగోదిగా కలవరంలో ఉన్న వారిని రక్షిస్తున్నాడు. ఐదు, నెమ్మది లేని వారిని రక్షిస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం పడకల మించి లేకుండా ఉందని ఈ ఐదు అంతల అనుభవం మనం ఎక్కడైనా ఉంటే మనం గమనించాలి. ఆయన మనల్ని దూరం నుండి అయినా సరే మనల్ని రక్షించేవాడు ఉంటున్నాడు. కాబట్టి మనం భయపడుకోకుండా దేవుని యందు విశ్వాసం కలిగి ముందరికెళ్ళినట్లు ప్రభు మనకు సాయం చేయను గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడినటువంటి వాక్యం నీరు కట్టి ఫలింపజేసి మా జీవితాల్లో కూడా ప్రభా ఈ ఐదు అంతల అనుభవంలో మమ్మల్ని కాపాడి మా జీవితాల్లో ప్రభా దేవా చెరలో నుండి మమ్మల్ని బయటకు తీసుకురండి. ఎవరు భయం మాలో లేకుండా కాపాడండి. ఏ భయం లేకుండా, అనారోగ్యమా మనుషులు భయం లేకుండా కాపాడండి ప్రభా. ఇంకా దారి తప్పిన మమ్మల్ని తిరిగి తీసుకురండి. కలవరంతో ఉన్న మమ్మల్ని మాకు నెమ్మది దయచేయండి దేవా. నెమ్మది లేని మా జీవితాలకు నెమ్మది దయచేసి శత్రు సిగ్గు మీకు మహిమ తెచ్చుకుని భయపడకము, దూరం నుండి నేను రక్షిస్తున్నాను అన్న వాగ్దానం నేటి దినమున నా జీవితాల్లో నెరవేర్చి మహిమ పొందమని, ఏ విషయాల్లో మీరు నన్ను రక్షించాలని ఇష్టపడుతున్నారు, నన్ను నా కుటుంబాన్ని ఆ విషయాల్లో రక్షించి మహిమ పొందమని ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామమును బట్టి శుభాభివందనములు. Praise the lord.